హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఆమ్లెట్స్ అండి. మరి క్యాబేజీ ఆమ్లెట్ నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. నేను ఒక హెల్దీ అయినటువంటి క్యాబేజీ ఆమ్లెట్ చేయబోతున్నానండి. మరి నేనైతే ఒక చిన్న క్యాబేజీ అయితే తీసుకున్నాను, ఇంత చిన్నది. మరి క్యాబేజీ చిన్న చిన్నగా ఇట్లా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టాను. కొత్తిమీర, పచ్చిమిర్చి అండి, ఉప్పు, కారము, పసుపు, మిరియాల పొడి, గుడ్లు, అంతేనండి, ఆయిల్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇప్పుడు ఇందులో క్యాబేజీ వేస్తున్నానండి, కలుపుతున్నాను. చిన్నది ఒక క్యాబేజీ వేసాను, కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కారం లేవని నేను కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నానండి, లేకుంటే నేను పచ్చిమిర్చి అయితే వెయ్యను. మరి కొద్దిగా మిరియాల పొడి అయితే వేస్తున్నాను, ఒక చిన్న స్పూన్ అండి మిరియాల పొడి కొద్దిగా వేసాను. కొద్దిగా కారం వేస్తున్నాను, చూసి వేసుకోండి కారం కూడా, ఎక్కువ వేయకుండా కారం అవుతుంది కదా, మళ్ళీ పిల్లలు ఉంటే తినలేరు కదా, అందుకని నేను కొద్దిగానే వేస్తున్నానండి కారము. ఒక చిన్న టీ స్పూన్ అండి అంతే. ఇది ఘాటు ఎక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసాను ఘాటుకైనా కూడా, ఎందుకంటే మిరియాల పొడి పచ్చిమిర్చి ఉన్నాయి కదా. కొద్దిగా పసుపు వేస్తున్నానండి, చిన్న టీ స్పూన్ అనమాట ఇది. దీన్ని బాగా ఒకసారి అంత కలియబెడతాను. చాలా బాగుంటుందండి ఈ ఆమ్లెట్. పప్పు చారు చేసుకున్నప్పుడు కానీ, చారు చేసుకున్నప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు వేడివేడిగా రొట్టె ఆమ్లెట్ ఇట్లా తినొచ్చండి. చాలా బాగుంటుందండి ఇది నిజంగా. చాలా అంటే చాలా హెల్దీ ఆమ్లెట్ అండి. మరి నేనైతే గుడ్లు పొడిచేస్తానండి. ఇప్పుడు కలిపాను కదా, కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నానండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా చిన్న టీ స్పూన్ అండి, మళ్ళా కషం అవుతుంది, అందుకే నేను కొద్దిగానే వేసాను. అంతా కలిసేటట్లా బాగా కలుపుకోవాలండి. ఇంకా నేనైతే 3 గుడ్లు తీసుకున్నానండి, 3 గుడ్లు తీసుకున్నాను. అవైతే ఇప్పుడు కొట్టేస్తాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చండి, నేనైతే 3 తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇన్నే వేయాలని ఏమైతే రూల్ ఏం లేదు, ఎక్కువైనా తీసుకోవచ్చు, బాగుంటుంది. 3 అయితే కొట్టి వేసానండి. దీన్ని కూడా బాగా ఇట్లా కలపాలా.
ఇలా బాగా మాకు ఒక 5 నిమిషాలండి బాగా ఇది క్యాబేజీ ఉప్పు కారం అవి పట్టుకోవాలి కదా. అన్నీ అయితే వేసి కలిపి పెట్టానండి. ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత నేను ఆమ్లెట్ అయితే వేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఒక 10 నిమిషాలు నానబెడదామండి దీన్ని. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. స్టవ్ అయితే వెలిగించి పెట్టాను, పెన్నం అయితే పెట్టాను. ఇప్పుడు చిన్న మంట సిమ్ చేసి పెట్టుకోవాలండి స్టవ్. ఈ విధంగా నేనైతే సిమ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఆమ్లెట్ ఉంది కదా, 10 నిమిషాలు అయ్యింది, పక్కకు పెట్టాను. మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసి బాగా ఇట్లా మళ్ళీ బాగా ఒకసారి కలిపేద్దామండి. చాలా మంచి ఆమ్లెట్ అండి, నిజంగా అంటే నిజంగా అండి చాలా బాగుంటుంది. మీరు ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేయాల్సిన అవసరం లేదండి, వేసుకుంటే వేసుకోవచ్చు. కానీ ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేయకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే క్యాబేజీ వేసాం కదా, అందుకనేసి నేను ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేయలేదు. పెనం అయితే హీట్ అయిందండి, నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసాను కదా, ఇది మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం వేస్తున్నాం ఇందులో. ఇప్పుడు ఈ విధంగా అండి, ఇట్లా అంటే అదే బాగా ఫ్రై అవుతుంది. సైడ్లకు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా వేస్తున్నాను. సిమ్ చేసి పెట్టుకోవాలండి, ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి దాన్ని. బాగా అయితే కింద బాగా ఫ్రై అయిందండి. తిప్పుతున్నాను నేను. ఆయిల్ కూడా బాగా ఎక్కువనే వేసానండి. ఆమ్లెట్కి ఆయిల్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి ఆమ్లెట్. కొంచెము చల్లబడిన తర్వాత చిన్నగా అయిపోతుంది కదా, ఆ టైంలో ఆయిల్ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఆమ్లెట్కి. ఇదైతే బాగా ఫ్రై అయిందండి, చూస్తున్నాను చూడు. చూసారండి ఎంత బాగుందో, బాగా ఫ్రై అయింది కదా. నేను ఇవి కూడా ఇంకా 2 వేసేస్తానండి. ఇంకా వేసేస్తానండి ఇంకా రెండు అవి కూడా వేస్తున్నాను ఇప్పుడు. అయిపోయిందండి మన క్యాబేజీ ఆమ్లెట్లు. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా టేస్టీ కూడా ఉన్నాయి. మరి నిజంగా అండి చాలా బలం కూడా ఇవి క్యాబేజీ ఆమ్లెట్లు తింటే కూడా క్యాబేజీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి.